పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం గుమ్మలూరు గ్రామంలో విష జ్వరాలు సోకాయి. గ్రామంలో శానిటేషన్ సరిగా చేయడం లేదు, బ్లీచింగ్ పౌడర్ చల్లడం లేదు, దోమల నివారణకు మందు పిచికారీ చేయడం లేదు. దీంతో గ్రామం మొత్తం విష జ్వరాల బారిన పడి ఆసుపత్రుల పాలవుతున్నారు. ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదు. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం గుమ్మలూరులో కొద్ది రోజులుగా విష జ్వరాల బారిన పడి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. డ్రైనేజీలు రోడ్డు మీదకు పొంగిపోతున్నాయని కనీసం అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను మూడు హాస్పిటల్కి వెళ్ళానండి. నీరసం తగ్గట్లేదు, ఆయాసం, గ్యాస్, తలపోటు బీభత్సం అండి. ఏ హాస్పిటల్కి వెళ్ళినా మెడిసిన్ తీసుకుంటున్నాను కానీ ఏం తగ్గట్లేదండి. దానికి ఎంత డబ్బులు అయినా సరే అయిపోతున్నాయి. ఇప్పుడు డబ్బులు లేవండి. హాస్పిటల్కి వెళ్దామంటే నీరసం పోవట్లేదు. ఊళ్ళో కూడా చాలా మందికి ఉందండి జ్వరాలు. ఏం మరి వాతావరణం తేడా, వాటర్ తేడా తెలియట్లేదండి. ఒకటి రోడ్లు సప్లై, ఇటు డ్రైనేజీలు సప్లై లేదండి, దోమలండి, దానివల్ల దీనికి వ్యాపిస్తుందండి. జ్వరాలంటే బీభత్సం, ఆయాసం వచ్చేస్తుంది, నీరసం వచ్చేస్తుంది, కాళ్ళు చేతులు లాగటం, తలపోటు బీభత్సంగా వచ్చేస్తుంది.
తమ అధినేత పవన్ కళ్యాణ్ పంచాయతీ వ్యవస్థకు మంత్రిగా ఉన్న అధికారులు గత ప్రభుత్వ విధానాలనే పాటిస్తున్నారని మండిపడ్డారు. గ్రామ జనసేన నేత గ్రామ పంచాయతీలు అభివృద్ధి చేయడానికి పవన్ అనేక విధాల కృషి చేస్తుంటే క్షేత్రస్థాయిలో ఆ విధంగా పనులు జరగడం లేదు అన్నారు.
సుమారు ఈ నెల రోజుల నుంచి కూడా అనేక విష జ్వరాలు మా గ్రామంలో వ్యాపించి ఉన్నాయి. సుమారు మా గ్రామంలో ఒక వంద కేసుల పైనే ఈ జ్వరాలతో గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ నెల రోజుల్లో కూడా గ్రామంలో ఎటువంటి శానిటేషన్ చర్యలు చేపట్టలేదని నేను ప్రశ్నించడం జరుగుతుంది. దీనికి నేను ఈ చెప్పడానికి గల కారణం, ఏదైతే గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో మనం చూసామో, ఈ కొత్త ప్రభుత్వం వచ్చి సుమారు మూడు నెలలు అవుతున్నా అదేవిధంగా పంచాయతీలు ఎటువంటి చర్యలు లేకుండా ఏ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో అమౌంట్లు పడినా సరే ఈ శానిటైజేషన్ విషయంలో అయితేనే కానివ్వండి, ఈ ఫిల్టర్ బెడ్లో ఇసుక మార్చి గ్రామ ప్రజలకి సరైన తాగునీరు అందించి ఏ జ్వరాల బారిన పడకుండా ఉంచాలన్న ఆలోచనలో ఈ గ్రామ సెక్రటరీ వ్యవస్థ కూడా లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది.
గుమ్మలూరు హరిజనపేటలో పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. వర్షానికి మురుగునీరు రోడ్డుపైకి చేరి దుర్వాసన కొడుతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయని అధికారులు కనీసం పట్టించుకోవడం లేదని చెబుతున్నారు. తాగునీరు దోమల వల్ల విష జ్వరాల బారిన పడి ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు అంటున్నారు. గత ప్రభుత్వంలో మాదిరిగానే పంచాయతీ వ్యవస్థలు నడుస్తున్నాయని, పదిహేను ఫైనాన్స్ నగదు వచ్చినా సరే అధికారులు ఎందుకు తమ పనులు చేయడం లేదని సొంత పార్టీ నేతలు ప్రశ్నిస్తున్నారు. తాగునీరు చాలా అధ్వానంగా ఉన్నాయని filter blood filter bed clean చేసి స్వచ్ఛందంగా తాగునీటిని అందించాలని అధికారులను కోరారు. అధికారులు, నాయకులు స్పందించి గ్రామంలో తాగునీరుని, శానిటేషన్ పనులు సక్రమంగా అందించాలని, గ్రామస్తులను జ్వరాల బారిన పడకుండా కాపాడాలని కోరుతున్నారు. ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఆశిద్దాం.